Audio Jungle. Audio Jungle.
పేద కుటుంబానికి నిత్యవసర సరుకులు అందజేసిన ఓన్ ఫౌండేషన్ సేవా సంస్థ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ Rowthulapudi మండలం Rowthulapudi గ్రామంలో స్థానిక బీసీ కాలనీలో ఉంటున్న రాణి అనే మహిళకు మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతుంది. ఆమె చాలా పేద కుటుంబం అవడంతో కనీసం వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతుండడంతో ఆ కుటుంబం గురించి ఓన్ ఫౌండేషన్ దృష్టికి తీసుకు వెళ్లడంతో హోమ్ ఫౌండేషన్ సేవా సంస్థ సభ్యుడు సుర్ల శ్రీనివాస్ ఆ కుటుంబానికి ఒక నెలకు సరిపడా నిత్యవసర సరుకు అందజేశారు. ఈ సందర్భంగా ఓన్ ఫౌండేషన్ సభ్యుడు సుర్ల శ్రీను మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఓన్ ఫౌండేషన్ సభ్యులు గాలి రవి, గాడి రాజేష్, ప్రసాద్, విజయ్ మరియు హోమ్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
స్పందించి వీడికి సరిపడా నిత్యావసర సరుకులు ఇస్తున్నాము. అలాగే ఆర్థిక సాయంగా మేము వాళ్ళ పాపకి కూడా మేము సపోర్ట్గా ఉంటామని మేము మాట ఇచ్చాం. అలాగే మేము ఇంకా ఎన్నో సంస్థలు ఉన్నాయి కాబట్టి ఈ ఆర్థిక పరిస్థితిని చూసి వీళ్ళ కుటుంబానికి కూడా దాతలు ఎవరన్నా ముందుకు రావాలని కూడా కోరుకుంటున్నాము. అలాగే మానవ సేవ మాధవ సేవ అని అంటారు. ఆ ఆ దృక్పథంతో ప్రతి ఒక్కరిలోనే ఉండి ఇలాంటి వాళ్ళందరినీ గుర్తించి ఎంతకంత చేదోడు వాదోడుగా ఇలాంటి వాళ్ళకి నిలిస్తే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందని మనం అనుకుంటున్నాము. ఇంత మంచిది సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.